సార్, ఇప్పుడు స్టన్ Stent అంటే ఏంటి? అలానే Bypass Surgery కూడా చేస్తుంటారు. అసలు ఆ రెండు ఎవరికి చేస్తారు, ఎందుకు చేస్తారు?
ఓకే, సో యూజువల్ ఏంటంటే మనము ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం ఉంది అని మనము డౌట్ పడ్డప్పుడు మనము దానికి యాంజియోగ్రామ్ చేస్తాం అనమాట. యాంజియోగ్రామ్లో మనకి ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, ఎంత బ్లాక్ ఉంది, ఎన్ని ఆర్టరీస్లో బ్లాక్స్ ఉన్నాయని తెలుస్తుంది. యూజువల్లీ హార్ట్లో టూ త్రీ ఆర్టరీస్ ఉంటాయి, రెండు లెఫ్ట్ సైడ్, ఒకటి రైట్ సైడ్. సో ఇలా మనకి ఒక మే లెఫ్ట్ సైడ్ మెయిన్ ఆర్టరీలో బ్లాక్ ఉన్నా, మూడిట్లో బ్లాక్స్ ఉన్నా, and young patient especially diabetes ఇట్లాంటివి ఉన్నా కూడా bypass surgery was the preferred option. So bypass అంటే ఏంటంటే మన హార్ట్ చెస్ట్ ఓపెన్ చేసి కాళ్ళలోంచి కానీ చేతిలోంచి కానీ మనకి ఎక్స్ట్రా ఆర్టరీస్ ఉంటాయి. ఆ ఆర్టరీస్ని బ్లాక్ ద్వారా బ్లాక్ని బైపాస్ చేస్తారు అనమాట. కింద కుట్టేస్తారు. సో that ఆ బ్లడ్ అనేది బ్లాక్ నుంచి కాకుండా మనం వేసే ఆర్టరీస్ నుంచి వెళ్తుంది. Stent అంటే ఏంటంటే డైరెక్ట్గా మనం ఆర్టరీ లోపలనే ఆ ఏదైతే బ్లాక్ ఉంటుందో దాన్ని బెలూన్తో ఓపెన్ చేసి మళ్ళీ బ్లాక్ కాకుండా లోపల లోపలనే Stent వేసేస్తాం అనమాట. సో దీనికి ఎక్కడ కూడా కత్తితో కోయటాలు అట్లాంటివి ఏమి ఉండవు, అంతా చిన్న ఒక రంధ్రంలోంచి అయిపోతుంది. సో ఈ రోజుల్లో ఈ లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చినప్పుడు మనము బైపాస్ పంపించేది చాలా తక్కువ అయిపోయింది. సో ఎలాంటి కాంప్లెక్స్ కేసెస్ ఉన్నా, ఎంత మూడు రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నా, యూజువల్లీ కొన్ని సెంటర్స్లో ఆ ఆ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల కూడా బైపాస్ అని చెప్పొచ్చు. సో అలాంటి కేసెస్లో కూడా రీసెంట్ అడ్వాన్స్మెంట్స్లో most of the times almost ninety to ninety percent of the times మనం స్టంట్స్తో కూడా చేసుకోవచ్చు.